రాను రాను జనాలనుచూస్తుంటే చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఎందుకు అసలు నేను ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. అసలు సిల్వర్ శారీ కట్టుకున్నప్పుడు సిల్వర్ జ్యువెలరీ వేసుకోవాలి, కానీ ఆ గోల్డ్ జ్యువెలరీ వేస్తారు. మళ్ళీ గోల్డ్ శారీ కట్టుకున్నప్పుడు సిల్వర్ జ్యువెలరీ వేస్తారు. అసలు అర్థం కాదు నాకు ఈ విషయం. ఏంటిదంటే అసలు గోల్డ్ దానికి గోల్డ్ వేస్తే ఏమైతే, సిల్వర్ దానికి సిల్వర్ జ్యువెలరీ వేస్తే అయిపోతుంది కదా. ఎందుకు నాకైతే చాలా ఇరిటేషన్ వస్తుంది. చాలా మెంబర్స్ని చూస్తూ ఉంటాను. అసలు సిల్వర్ శారీస్ కట్టుకున్నప్పుడు సిల్వర్ జ్యువెలరీ వేస్తే ఎంత ముద్దుగా కనిపిస్తారు, గోల్డ్ శారీ కట్టుకున్నప్పుడు గోల్డ్ జ్యువెలరీ వేస్తే ఎంత ముద్దుగా కనిపిస్తారు. అటు గోల్డ్ శారీ కట్టుకొని సిల్వర్ వేసుకుంటారు, సిల్వర్ కట్టుకొని గోల్డ్ వేసుకుంటారు. అసలు ఏందిరా బాబు అని అనిపిస్తుంది. ఇప్పటికైనా మారండి, మారండి, మారండి. సిల్వర్ శారీస్ కట్టుకుంటే సిల్వర్ జ్యువెలరీ వేసుకోండి, గోల్డ్ కట్టుకుంటే గోల్డే వేసుకోండి. అంతేగాని ఈ సిల్వర్లు ఈ గోల్డ్లు అని అనుకుంటూ అపోజిట్ మాత్రం అస్సలే వేయకండి. మీకు దండం దండం పెడతాను నేను, ప్లీజ్. ఇంకా నేను చెప్పిన దాని గురించి మీరు కన్విన్స్ అయితే మాత్రం అలానే వేసుకోండి ప్లీజ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.